నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ మీరు చూస్తుంది వచ్చి మన బొప్పాయి ప్లాట్ టూ జనవరి తొమ్మిదవ తేదీ వేసినటువంటి నాలుగు వేల మొక్కున్నటువంటి ప్లాటు అంతా మనకు ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో అయితే ఉంది. విపరీతంగా కలుపు అయితే వస్తుందండి. ఎందుకంటే నీరు మనము పారిస్తున్నాము ఫ్రూట్ సెట్టింగ్ కోసం అని చెప్పి. ఇప్పుడు ప్రజెంట్ ప్లాట్ కండిషన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
ప్రజెంట్ మీరు చూస్తున్న సమయానికి నాలుగు నెలలు కంప్లీట్ అవబోతుందండి మన ప్లాట్కి. చూస్తున్నట్టయితే ఫ్రూట్ సెట్టింగు ఇలా ఉందన్నమాట. నీరు పారించడం ద్వారా ఈ ఫ్రూట్ సెట్టింగ్ అనేది మనకైతే పాసిబిలిటీ ఉందన్నమాట ఈ సమ్మర్ టైంలో. అందులోనూ కలుపు అనేది మీరు చూసుకున్నట్టయితే విపరీతంగా అనేది వచ్చేసింది. వందకి నాలుగైదు చెట్లు మాత్రం ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ ఉంది, కానీ మిగతా ప్లాంట్స్ అన్నిటికీ ఫ్రూట్ సెట్టింగ్ అయితే బాగానే ఉంది. మనము ఇవాళ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నామండి కలుపు మందుని. చూసుకున్నట్టయితే మనము Paraquat dichloride twenty four percent S L emergency non selective హెర్బిసైడ్ని అయితే స్ప్రే చేస్తున్నాము. దీంతో పాటుగా మనమైతే కల్లుప్పుని అలానే మనము ఒక స్ప్రే డ్రమ్కి ఒక మీరా షాంపూని అయితే వేసి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. మరి గడ్డి మందు యొక్క డోసేజ్ చూసుకున్నట్టయితే ఒక్క ట్యాంక్కి హండ్రెడ్ ఎంఎల్ అయితే వేస్తున్నానండి. మరి పపాయాకి పూత పిందే స్టేజ్లో ఖచ్చితంగా కలుపు నివారణ కోసం అయితే హెర్బిసైడ్స్ అయితే వాడండి. చిన్న ట్రాక్టర్తో కలుపు తీపించడం లేదా పవర్ టిల్లర్లు ఉపయోగించడం ద్వారా రూట్ సిస్టమ్ అనేది ఎక్కువగా డ్యామేజ్ అయ్యి ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ అయితే వస్తుంది. దానికోసం అని చెప్పి కలుపు మందులు అయితే అది కూడా ఎమర్జెన్సీ కలుపు మందులు మాత్రమే యూజ్ చేయండి. లేటుగా చనిపోయేటటువంటి గ్లైసోఫేట్ వంటి మందులు వాడారంటే వేరు వ్యవస్థ వరకు వెళ్ళి అది కూడా ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్కి ఒక రీజన్ అయితే అవుతుంది. మనం స్ప్రే చేసిన తర్వాత రోజున క్లిప్పింగ్ అయితే మీకైతే ఇప్పుడు వీడియో అయితే చూపిస్తున్నానండి. ఈ పారాక్వాట్ అనే కలుపు మందు ఒక నాన్ సెలెక్టివ్ కలుపు మందు అండి. ఇది మన ప్రధాన పంట పైన పడినప్పుడు ప్రధాన పంట కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. చాలా నేర్పుగా అయితే కలుపు మందుని అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. స్ప్రేయింగ్ కొత్త కొత్తగా చేసేవారైతే స్ప్రేయింగ్ డూమ్స్ అనేవి యూజ్ చేసి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలండి. నాకైతే కలుపు మందు స్ప్రేయింగ్ చేయడంలో అనుభవం ఉంది కాబట్టి ఎటువంటి డూమ్స్ లేకుండా స్ప్రేయింగ్ అయితే ఇచ్చాను. తర్వాత రోజుకే మనకు ఎమర్జెన్సీగా కలుపు అనేది చాలా వరకు క్లియర్ అయితే అయిపోయింది. కాకపోతే ఈ పారాక్వాట్లో మనకు వయ్యారిబామ మొక్కలు అయితే చనిపోవండి. మరి బొప్పాయిలో కలుపు మందు స్ప్రేయింగ్ చేసేటప్పుడు పూత పిందే దశలో మాత్రము ఈ పారాక్వాట్ని అయితే నేనైతే సజెస్ట్ చేస్తాను. గ్లైసోఫేట్ కంటే ఈ పారాక్వాట్ అనేది మనకు ఎమర్జెన్సీగా రిజల్ట్ ఉంటుంది. అలానే వేరు వ్యవస్థ వరకు చొచ్చుకుపోకుండా మనకు ప్రధాన పంటలోని పూత పిందె డ్రాప్ కాకుండా దీని పనితనం అనేది కలుపు పైన అయితేనే మనకు బాగా పనిచేస్తుంది. కాకపోతే స్ప్రేయింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనకు పపాయ ప్లాంట్స్ పైన పడ్డాయంటే మొదళ్ళు వరకు కాలిపోయి మొక్క అనేది కొద్ది రోజులకి విరిగి పడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మొక్క పైన పడకుండా జాగ్రత్తగా డూమ్స్ వేసుకుని అయితే స్ప్రే చేసుకోగలరు. అలానే మన క్రాప్లో ఫ్రూట్ సెట్టింగ్ ఎలా ఉందని చెప్పి కమెంట్ చేయండి. అలానే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ఆన్ చేయండి.